కర్ణాటక రాష్ట్రం మైసూరుకు ఉత్తరంగా సుమారు తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలో ప్రకృతికి మధ్య అలరారే ఒక మహత్తర స్థలం Shravanabelagola. ఇది చన్నరాయపట్టణానికి పదకొండు కిలోమీటర్ల దూరంలో ఉండే ఒక పెద్ద గ్రామం. ఈ గ్రామం భారతీయ ఆధ్యాత్మిక వారసత్వానికి ఒక అపురూప నిధి. ఇక్కడే గోమఠేశ్వరుడు అనబడే బాహుబలి ఆలయం దివ్యమయమైన విగ్రహంతో ప్రసిద్ధుడయ్యాడు. ఇంద్రగిరి కొండలపై దిగంబరునిగా నిలిచి ఉన్న ఈ బాహుబలి విగ్రహం ఒక వెయ్యి ఎనిమిది వందలు సంవత్సరాల చరిత్ర కలిగిన మహత్తర శిల్పం. సన్యాస జీవనానికి సాక్ష్యంగా నిలిచిన ఈ శిల్పం కాలానికి అతీతమై నేటికీ స్వచ్ఛంగా మెరుస్తోంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒక్కసారి ఇక్కడ జరిగే Mahamastakabhisheka మహాశోభనంగా సాగుతుంది. ఈ వేడుకలో లక్షలాది మంది భక్తులు పాల్గొంటారు. భక్తి శ్రద్ధలతో గోమఠేశ్వరుడిని ఆరాధిస్తారు. ఈ పుణ్యక్షేత్రం మన భారతీయ సంస్కృతి, ధర్మానికి ప్రతీక. జైన సంప్రదాయం ప్రకారం సంసారం వదిలిపెట్టి సన్యాసాశ్రమం స్వీకరించిన వారిలో అత్యంత పుణ్య పురుషులైన వారిని శ్రమణులు అంటారు. అందువల్లనే ఈ ఊరి పేరు పూర్వం శ్రవణ బెళగోళ కాని కాలక్రమేణా అది శ్రావణ బెళగోళగా మారిపోయినది. స్థానికులందరూ దీనిని బెళగోళ అని మాత్రమే వ్యవహరిస్తుంటారు. మనదేశంలో ఉన్న జైన పవిత్ర క్షేత్రాలు ఐదింటిలో ఈ Shravanabelagola ఒకటి. జైన మత మూలపురుషులను తీర్థంకరులు అంటారు. జైనమతానికి మూలపురుషుడు రిషభుడు. ఈయననే ఆదినాథుడు అని కూడా అంటారు. తీర్థంకరులలో ఆఖరివాడు వర్ధమాన మహావీరుడు. ఈ వర్ధమాన మహావీరుని ద్వారానే జైన సిద్ధాంతం ఒక మతంగా ఆవిర్భవించింది. బాహుబలి రిషభుని కుమారుడు. ఈ రిషభునికి ఇద్దరు భార్యలు. మొదటి భార్యకు నూరు మంది కుమారులు. వారిలో పెద్దవాని పేరు భరతుడు. రెండవ భార్య కుమారుడు బాహుబలి. వీరు పెద్దవారు అయిన తరువాత ఋషభుడు తన సామ్రాజ్యాన్ని అందరు కుమారులకు సమానంగా పంచి ఇచ్చి తను తపస్సు చేసుకోవడానికి అడవులకు వెళ్ళిపోయాడు. అయితే రాజధాని అయిన కోసల పట్టణాన్ని అందరిలోకి పెద్దవాడైన భరతునికి ఇచ్చి అందరిలోకి అతనిని ప్రధాన వ్యక్తిగా నియమించి వెళ్ళాడు. తన రాజ్యాన్ని మరింతగా విస్తరింపచేసుకోవాలని భరతునికి ఆశపుట్టి దండయాత్రలు ప్రారంభించాడు. ఆ విధంగా అతని తమ్ములందరూ తమ తమ రాజ్యాలను అతని వశంచేసి తపస్సు చేసుకోవడానికి తండ్రి దగ్గరకు వెళ్ళిపోయారు. కాని మహాపరాక్రమవంతుడైన బాహుబలి అన్నగారి దురాశ చూచి సహించలేక భరతునితో యుద్ధానికి తలపడతాడు. అనవసరమైన జన నష్టం కలుగకుండా ఉండటానికి అన్నదమ్ములిద్దరూ ద్వంద్వ యుద్ధం చేయటం ప్రారంభించారు. అమిత శక్తివంతుడైన బాహుబలి తన రెండు చేతులతో భరతుని పైకి ఎత్తి నేలపై పడవేసి కొట్టి చంపటానికి ఉద్యుక్తుడవుతాడు. కాని అంతలోనే అశాశ్వతమైన ఈ ఇహలోక సుఖాలకు ఆశపడి పాపకార్యాలు ఎందుకు చేయాలి అనే ఆలోచన వచ్చి భరతుని వదిలివేయడమేగాక తన రాజ్యభాగం కూడా భరతునికి ఇచ్చివేసి తను తపస్సు చేసుకోవడం ప్రారంభిస్తాడు.
బాహుబలి ఎన్నాళ్లు తపస్సు చేసినా మోక్షం పొందడానికి కావలసిన ఆత్మజ్ఞానం లభించలేదు. అప్పుడు జైనుల ఆదిదైవమైన ఆదినాథుడు వచ్చి తను తపస్సు చేస్తూ ఉండగా తన కాళ్లు ఉన్న నేల కూడా భరతునిదే గదా అనే ఆలోచన బాహుబలి మనస్సులో ఉంది గనుక ఈ ఇహలోక సంబంధమైన ఆలోచనలు వదలలేనిదే ఆత్మకు మోక్షం సిద్ధించదని చెబుతాడు. నిజమైన సర్వసంగ పరిత్యాగం అంటే ఏమిటో అర్థం తెలుసుకొన్న బాహుబలి తిరిగి తపస్సు చేసి చివరకు మోక్షం పొందుతాడు. బాహుబలి తపస్సు చేసిన ఈ ప్రదేశం సుమారు రెండు వేల సంవత్సరాల నుండి జైనులకు పవిత్ర క్షేత్రంగా అలరారుచున్నది. మైసూరు ప్రాంతాన్ని పరిపాలించిన వారిలో గంగవంశపు రాజులు అత్యంత ప్రసిద్ధులు. ఈ గంగవంశపు రాజులు జైనమతం అవలంబించారు. వీరిలో రెండవ రాచమల్లు అనే రాజు కాలంలో ఆయన వద్ద మంత్రిగా ఉన్న చాముండరాయుడు ఈ ప్రాంతంలో బాహుబలి విగ్రహాన్ని నిర్మింపచేశాడు. ఈ బాహుబలి విగ్రహాన్ని ఎక్కడో చెక్కించి ఇక్కడకు తీసుకుని వచ్చి ప్రతిష్ఠించటం జరగలేదు. ఇప్పుడు ఈ విగ్రహం ఉన్న కొండ చివరి భాగాన్ని, అంటే శిఖర భాగాన్ని పైనుంచి క్రిందకు తొలుచుకుంటూ చెక్కబడినది. రెండు కాళ్ల మీద నిలుచుని తపస్సు చేసుకుంటూ ఉన్న ఈ అత్యద్భుతమైన విగ్రహం యొక్క ముఖము, శరీరాకృతి చాలా అందంగా, ఆకర్షణీయంగా ఉన్నాయి. బాహుబలి విగ్రహం ఎత్తు యాభై ఎనిమిది పాయింట్ ఆరు అడుగులు. బ్రహ్మాండమైన పాదాల పొడవు ఎనిమిది అడుగుల మూడు అంగుళాలు, కాలివ్రేళ్లు రెండు అడుగుల తొమ్మిది అంగుళాలు. బాహుబలి వదన మండలంలో ప్రసరిస్తున్న కరుణ, దయావైఖరి ఎవరినైనా మంత్రముగ్ధుల్ని చేస్తుంది. ముఖ్యంగా శరీరం యొక్క వివిధ భాగాల వంపు సొంపులను మలచటంలోనూ ముఖంలో ఒక విధమైన నిర్మలత్వము, శాంత స్వభావము కొట్టొచ్చినట్టు కనబడు విధంగా మలచిన ఆనాటి శిల్పుల శిల్పకళా నైపుణ్యత అత్యద్భుతం అని చెప్పక తప్పదు. కళ్యాణి చెరువు అనే పేరుతో ఇక్కడొక పవిత్ర పుష్కరిణి ఉంది. కొండపైన గోమటేశ్వరుని తండ్రి ఆదినాథునికి కూడా ఆలయం ఉన్నది. దానిని మనం దర్శించవచ్చును. ఈ కొండ యొక్క రాతి ఉపరిభాగాన్ని ఐదు వందలు మెట్లుగా చెక్కి అనేక కమానుల ద్వారా నాలుగు వందల డెబ్బై అడుగుల ఎత్తుగల శిఖర భాగానికి చేరి విగ్రహ పాదస్పర్శ చేసేందుకు వీలు కల్పించారు. Mahamastakabhisheka ఉత్సవ సమయంలో బ్రహ్మాండమైన వేదిక విగ్రహం చుట్టూ కట్టి ఆ వేదికపై నూట ఎనిమిది మంది పూజారులు నిలబడి వివిధ లోహాలతో చేసిన ఒక వెయ్యి ఎనిమిది కలశాలతో పవిత్ర జలాన్ని బాహుబలి మస్తకంపై ప్రోక్షించి అభిషేకిస్తారు. దీని తరువాత పాలు, పుష్పాలు, బంగారం, వెండి, దళాలు, సింధూరం, చందనం మరియు నవరత్నాలతో విగ్రహాన్ని పూజారుల మంత్రోచ్చారణల మధ్య మత నియమానుసారం అభిషేకిస్తారు. తొలి Mahamastakabhisheka క్రీస్తు శకం పదమూడు వందల తొంభై ఎనిమిదిలో జరిగినట్లు తెలుస్తుంది. ఇటీవల ఈ ఉత్సవం రెండు వేల ఎనిమిదిలో జరిగింది. తరువాత రెండు వేల ముప్పైలో జరుగనున్నది.